మారుతి స్విఫ్ట్ వీడిఐ రెండు వేల పద్నాలుగు మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదిహేనులో రిజిస్ట్రేషన్ అయింది. వెహికల్ యొక్క డ్రైవన్ వచ్చేసి ఒక లక్ష ముప్పై రెండు వేలు తిరిగింది. One lakh thirty two thousand driven, total showroom track కూడా ఉందని చెప్తున్నారు ఓనర్. నెక్స్ట్ వెహికల్ యొక్క ధర వచ్చేసి నాలుగు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తున్నారు. Four lakhs twenty five thousand చెప్తున్నారు. దీనిలో స్లైట్లీ బార్గెన్ చేస్తున్నారు. వెహికల్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. వెహికల్ అయితే మంచి కండిషన్ ఉంది. వెహికల్కి నాలుగు టైర్లు మనకి sixty to seventy percent tyres కూడా ఉన్నాయి. నెక్స్ట్ వెహికల్ చూసుకోవచ్చు, Maruti Swift Dzire Z X I top end vehicle, రెండు వేల పదిహేను model, petrol version vehicle. Vehicle యొక్క డ్రైవన్ వచ్చేసి ఒక లక్ష ఎనిమిది వేలు తిరిగింది. One lakh eight thousand total showroom track ఉందని చెప్తున్నారు ఓనర్. నెక్స్ట్ వెహికల్ యొక్క ధర వచ్చేసి ఐదు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తున్నారు. ఫైవ్ లాక్స్ ట్వంటీ ఫైవ్ థౌసండ్ చెప్తున్నారు. దీనిలో కూడా స్లైట్లీ బార్గెన్ చేస్తున్నారు. వెహికల్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. వెహికల్కి వచ్చేసి మనకి నాలుగు టైర్లు నాలుగు వందకి వంద శాతం సీల్ సీల్ టైర్లు ఉన్నాయి. ప్లస్ నాలుగు టైర్లు అలాయ్ వీల్స్ రావడం జరుగుతుంది. నెక్స్ట్ వెహికల్ తీసుకోవచ్చు, మారుతి స్విఫ్ట్ డిజైర్ విఎక్స్ఐ రెండు వేల పదిహేడు మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పద్దెనిమిదిలో రిజిస్ట్రేషన్ అయింది. పెట్రోల్ వర్షన్ వెహికల్ అండి. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి ఒక లక్ష పదిహేడు వేలు తిరిగింది. One lakh seventeen thousand driven, total showroom track ఉందని చెప్తున్నారు. నెక్స్ట్ వెహికల్ యొక్క ధర వచ్చేసి ఐదు లక్షల ముప్పై వేలు చెప్పారు. ఫైవ్ లాక్స్ థర్టీ థౌసండ్ చెప్తాను. దీనిలో స్లైట్లీ బార్గెన్ చేసుకోవచ్చు. వెహికల్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. ఎయిటీ పర్సెంట్ ఫైనాన్స్ వస్తుంది. నెక్స్ట్ వెహికల్ తీసుకోవచ్చు, మారుతి స్విఫ్ట్ వీడిఐ రెండు వేల పదహారు model, diesel version vehicle. Vehicle యొక్క డ్రైవన్ వచ్చేసి ఎనభై మూడు వేలు మాత్రమే తిరిగింది. Eighty two thousand driven. Vehicle యొక్క ధర వచ్చేసి నాలుగు లక్షల ఎనభై వేలు చెప్తున్నారు. ఫోర్ ల్యాక్స్ ఎయిటీ థౌసండ్ చెప్తున్నారు. దీనిలో కూడా స్లైట్లీ కొంచెం బార్గెన్ కూడా చేస్తున్నారు. ఈ వెహికల్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్ వెహికల్ తీసుకోవచ్చు, Volks wagon polo comfort line రెండు వేల పద్నాలుగు మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదిహేనులో రిజిస్ట్రేషన్ అయింది. డీజిల్ వర్షన్ వెహికల్ అంటే డీజిల్లో మంచి మైలేజ్ కూడా ఇస్తుంది మనకి. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి ఎనభై రెండు వేలు మాత్రమే తిరిగింది. Eighty two thousand driven, total showroom track vehicle. Vehicle యొక్క ధర వచ్చేసి మూడు లక్షల ఎనభై వేలు చెప్తున్నారు. త్రీ లాక్స్ ఎయిటీ థౌసండ్ చెప్తున్నారు. దీనిలో స్లైట్లీ కొంచెం బార్గెన్ చేస్తున్నారు.